బ్లౌజెస్ అండి అన్నీ కూడా విడిగా ఇప్పుడు తయారవుతున్నాయండి. చాలామంది కొంచెం ఇలాగా బ్లౌజ్ పీసెస్ కావాలని అడుగుతున్నారు. వాళ్ళకి బాగుంటుంది. ప్లస్ చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా ఇప్పుడు సేవ్ చేసి ఇలా వస్తుందండి మనకి డిజైన్ అనేది. అన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్ ఏనండి అన్నీ వచ్చాయి అన్నీ కూడా. మనకి ఇది పైన టాప్ వస్తుంది, మనకి బాటమ్ వచ్చేసి ఇలాగ వైట్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి పోచంపల్లి కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. చాలామంది డ్రెస్ మెటీరియల్ చేయండి అంటున్నారు, హ్యాండ్లూమ్ కావాలనేసి మెసేజ్ చేస్తున్నారు. అందువల్ల మళ్ళీ హ్యాండ్లూమ్యే మన Pochampally pure cotton dress material చేస్తున్నామండి. ఫస్ట్ అయితే నేను ఒకటి ఓపెన్ చేస్తాను, తర్వాత నెక్స్ట్ మామూలుగా కలర్స్ అయితే పెడతాను. మనకి పై టాప్ వచ్చేసి టూ అండ్ హాఫ్ వస్తుంది. మనకి పన్నా కూడా పెద్ద పన్నా వస్తుందండి. ఇచ్చండి మనకి ఇది వైలెట్ కలర్లో వస్తుంది. ఇది వచ్చేసి టాప్ అండి. ఇది మనకి టాప్ వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి డిజైన్ అనేది అన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్ ఏనండి అన్నీ వచ్చేవన్నీ కూడా. మనకి ఇది పైన టాప్ వస్తుంది, మనకి బాటమ్ వచ్చేసి ఇలాగ వైట్ కోరా కలర్లో వస్తుంది మనకి. ఇది కూడా పన్నా పెద్ద వస్తుంది, టూ ఫార్టీ వరకు వస్తుందండి మనకి బాటమ్. ఇది మనకి చున్నీ వచ్చేసి ఈ టూ కలర్ కాంబినేషన్లో మనకి చున్నీ అనేది వస్తుందండి. హ్యాండ్ హ్యాండ్లూమ్ చున్నీ అండి ఇది. ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇచ్చండి మనకి చున్నీ అనేది ఇలా వస్తుంది, పెద్ద చున్నీ వస్తుంది మనకి. టూ అండ్ హాఫ్ వస్తుందండి మనకి చున్నీ అనేది. మనకి టాప్ బాటమ్ టూ కలర్ కాంబినేషన్లో వస్తుందండి మనకి చున్నీ అనేది. చూడండి ఇలా వస్తుంది మనకి చున్నీ అనేది, చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. సెకండ్ నెంబర్ అండి. ఇది వచ్చేసి టాప్ అండి, బాటమ్, చున్నీ. ఇది సెట్ అండి. ఇది ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాం కదండి, సేమ్ అలాగే ఇలాగే మొత్తం టూ అండ్ హాఫ్ వస్తుంది మనకి. టూ ఫార్టీ వచ్చేసి ఈ బాటమ్ వస్తుంది మనకి. చున్నీ కూడా సేమ్ నేను ఓపెన్ చేశాను కదండి. మనకి టాప్ బాటమ్ కలర్ కాంబినేషన్లోనే మనకి చున్నీ అనేది వస్తుందండి. సేమ్ అలాగే వస్తుంది చున్నీ అనేది. మెరూన్ కలర్ అండి. మనకి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది స్మితా కలర్. ఇది టాపు బాటమ్ చున్నీ. ఇది మూడో నెంబర్ అండి. ఇది ఇది డార్క్ నావీ బ్లూ కలర్ అండి. ఇది ఫోర్త్ నెంబర్. ఇది టాపు, బాటమ్, చున్నీ. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది మనకి చున్నీ అయితే మాత్రం ఈ టూ కలర్స్తో మనకి చున్నీ అనేది వచ్చిందండి. ఇది నెక్స్ట్ కలర్ అండి. ఇది ఫిఫ్త్ నెంబర్. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి టాపు, బాటమ్, చున్నీ. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది సిక్స్త్ నెంబర్ అండి. ఇది మనకి టాప్ అండి. ఇది బాటమ్, చున్నీ. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఇది ఈ కుట్టించుకున్న తర్వాత మనం ఆఫీస్ వేర్కైనా చాలా బాగుంటుంది. మనకి టీచర్స్కి, డ్రెస్ మెటీరియల్ మెయింటైన్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయండి. మనకి గంజి పెట్టుకుంటే కొంచెం స్టిఫ్గా మనకి నీట్గా ఉంటుంది. మనకి గంజి లేకపోయినా కూడా మనకి సాఫ్ట్నెస్ కావాలి అనుకున్న వాళ్ళైతే గంజి లేకుండా కూడా కొంచెం ఐరన్ చేయించుకుని వేసుకుంటే చాలా బాగుంటాయండి ఈ డ్రెస్ మెటీరియల్ అయితే మాత్రం. సెవెన్ నెంబర్ అండి. ఇది గ్రే కాంబినేషన్లో వచ్చింది మనకి బాటమ్ అండ్ చున్నీ అండి. ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మనకి క్లాస్గా ఉంటుందండి మనకి గ్రే కాంబినేషన్ కాబట్టి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇది మనకి ఎయిట్ నెంబర్. ఇది టాపు, బాటమ్ అండ్ చున్నీ అండి. ఇది సెట్ అండి ఇలాగా. నైన్ నెంబర్ అండి. ఇది బ్లాక్ కలర్ అండి. ఇది మనకి టాపు, ఇది వచ్చేసి బాటమ్, చున్నీ అండి. ఇది ఇలా సెట్ అండి. ఇది ఇది వచ్చేసి నైన్ నెంబర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ అండి. ఇది పదో నెంబరు పింక్ కలర్ అండి. ఇది బాటమ్ అండ్ చున్నీ అండి. ఇది ఇది పదో నెంబరు. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ అండి. ఇవన్నీ కూడా మనకి లెవెన్ నెంబర్ అండి. గ్రీన్ కాంబినేషన్ మనకి జిగ్జాగ్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంది. మనకి బాటము అండ్ చున్నీ అండి. ఇది ఇది లెవెన్ నెంబర్ అండి. ఇది ట్వెల్వ్ నెంబర్ అండి, బ్లూ కలర్ ఇది. మనకి top, bottom and chunni. Twelve number అండి ఇది. కలర్స్ అయితే మాత్రం అన్నీ చాలా బాగున్నాయండి. ఏ కలర్కి ఆ కలరు, మనకి డిజైన్స్ కూడా అన్నీ మారిపోతున్నాయి అన్నీ కూడా. మనం ఎప్పుడు పెట్టినా కూడా ఎప్పటికప్పుడు డిజైన్స్ అన్నీ మారుస్తూనే వస్తున్నామండి. ఇది థర్టీన్ నెంబర్ ఇది. మనకి ఇది top and bottom and chunni. ఇది ఫోర్టీన్ నెంబర్ అండి, గ్రే కాంబినేషన్ అండి. మనం ఇంతకుముందు కూడా నేను ఒక గ్రే కాంబినేషన్లో చూపించాను, డిజైన్ మార్పు అండి. ఈ డిజైన్ కూడా చూడండి చాలా బాగుందండి, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. ఫోర్టీన్ నెంబర్ ఇది. మనకి సేమ్ కలర్ అయినా కూడా మనకి టాప్లో ఉన్న డిజైన్ మారుతుందండి. మెరూన్ కూడా చూపించాను ఇదే డిజైన్లో, కానీ అది వైట్ వచ్చింది, దీనికి వచ్చేసి బ్లాక్ వచ్చిందండి. అంటే ఒక్కొక్కరి టేస్ట్ వైట్ ఎక్కువ క్లాస్ లైక్ చేసే వాళ్ళు ఉంటారు, ఇలాగ బ్లాక్ కావాలి కొంచెం డార్క్ కావాలనుకున్న వాళ్ళకి ఇలాగ లైక్ చేస్తారండి. అందుకని టూ కలర్ కాంబినేషన్ మీద నేను చూపిస్తున్నానండి. ఫిఫ్టీన్ నెంబర్ ఇది. మనకి ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం మెరూన్ కలర్ ఇది. ఇది డార్క్ నావీ బ్లూ అండి, సిక్స్టీన్ నెంబరు సిక్స్టీన్ నెంబర్ ఇది. మనకి టాప్ అండి ఇది, బాటమ్, చున్నీ. సెవెంటీన్ నెంబర్ అండి ఇది. మనకి ఎల్లో కలర్ వస్తుంది, లైట్ ఎల్లో కలర్ వస్తుంది. టాపు, బాటమ్ అండ్ చున్నీ అండి ఇది. సెవెంటీన్ నెంబర్ ఇది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది, క్లాస్ లుక్ వస్తుందండి. ఎయిటీన్ నెంబర్ అండి ఇది, చాలా బాగుందండి. ఎయిటీన్ నెంబర్ ఇది. లాస్ట్ కలర్ అండి ఇది, నైన్టీన్ నెంబరు నైన్టీన్ నెంబర్ ఇది. బాటమ్ అండ్ చున్నీ అండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. మోడల్ అండి. ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అండి, వన్ మీటర్ బ్లౌజ్ పీసెస్. మనం కంచి కాటన్ శారీస్ చేస్తున్నాం కదండి, వాటిలో బ్లౌజెస్ అండి అన్నీ కూడా విడిగా ఇప్పుడు తయారవుతున్నాయి అండి. చాలామంది కొంచెం ఇలాగా బ్లౌజ్ పీసెస్ కావాలని అడుగుతున్నారు.
వాళ్ళకి బాగుంటుంది. ప్లస్ చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా ఇప్పుడు సేమ్ అన్నీ కూడా one meter one meter cutting అయిపోయి ఉన్నాయండి అన్నీ కూడా. మనకి పిల్లలకి ఒక టూ మీటర్స్ కావాలన్నా సేమ్ ఇయర్ టూ పీసెస్ ఇస్తాం, లేదా ఫైవ్ మీ ఫైవ్ పీసెస్ కావాలన్నా ఏదైనా కూడా వన్ వన్ పీస్ కాడికి కటింగ్ అయితే వన్ మీటర్ కాడికి కటింగ్ అయిపోయిందండి. ఇదంతా కూడా చూపించే బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా మనకి టాప్స్ కూడా చాలా బాగుంటాయండి. మనకి పన్నా అయితే శారీ పన్నా మాత్రం వస్తుందండి. ఇది శారీ పన్నా ఎంత వస్తుందో మనకి మనకి అంత వస్తుందండి మనకి శారీ పన్నా అనేది. మనకి బ్లౌజ్ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి వన్ మీటర్ బ్లౌజ్ అండి. ఇది one metre blouse Ganga Jamuna border వస్తుందండి. మా ఈ ఈ బ్లౌజ్ ఒక్కటే మనకి గంగా జమున బార్డర్ వస్తుంది, మిగతా అన్నీ కూడా సేమ్ బార్డర్స్ వస్తాయి. కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది. ఇలాగ చెక్స్ వస్తుంది, ప్లస్ గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది, మనకి జరీతో వస్తుంది. గంగా జమున బార్డర్ అండి, వన్ మీటర్ అండి. ఇవి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇస్తామండి. మనకి టాప్స్కైనా బాగుంటాయి, చిన్నపిల్లల ఫ్రాక్స్కైనా బాగుంటాయి. మనకి డిఫరెంట్గా ఒక ప్లెయిన్ శారీ తీసుకున్నాం, దానికి డిఫరెంట్గా బ్లౌజ్ కావాలి, ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా డిఫరెంట్గా మంచి క్లాసీ లుక్ వస్తుందండి. మన హ్యాండ్లూమ్ బ్లౌజులు అంటే చాలా బాగుంటాయండి. ఇది ఫస్ట్ నెంబరు. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఇది ఫస్ట్ నెంబర్. ఇది ఇప్పుడున్న స్టాక్ వరకు మీకు బ్లౌజెస్ అయితే నేను చూపిస్తానండి. ఇది ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది అంటే ఒక్కొక్క బ్లౌజ్ పీసెస్ ఒక్కొక్క మోడల్లో ఉంటుందండి. ఇది సెకండ్ నెంబర్. ఇది మనకి తేన్ కలర్లో వస్తుంది. మనకి బార్డర్ అయితే మాత్రం సేమ్ బార్డర్ అండి. మనకి టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. దీనికైతే మాత్రం సెకండ్ నెంబర్ ఇది మనకి ఇలా వస్తుందండి. ఇది ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది స్మాల్ చెక్స్ వస్తుంది, మనకి గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది. దానిపైన థ్రెడ్తో టెంపుల్ బార్డర్ వస్తుందండి. ఇది థర్డ్ నెంబర్. ఇది ఇవన్నీ కూడా వన్ మీటర్ బ్లౌజ్ పీసెస్ అండి. అన్నీ కూడా మనకి శారీ పన్నా వస్తుంది. మనకి ఒకటి ఓపెన్ చేశాను కదా, మీకు పన్నా అది అంతా పర్ఫెక్ట్గా చూసుంటారు. అలాగే వస్తాయండి ఇవి మనకి టాప్స్ దేనికి కావాలంటే దానికి యూజ్ చేసుకోవచ్చండి. ఈ మెటీరియల్ అయితే మాత్రం ఈ పీసెస్ ఫోర్త్ నెంబర్ అండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది మనకి చెక్స్ వస్తే చెక్స్లో బుట్టి వస్తుంది. మనకి చూడండి టెంపుల్ బార్డర్ అనేది వస్తుందండి. చాలా బాగుందండి. సిక్స్త్ నెంబర్ అండి. ఇది గ్రే కాంబినేషన్లో వస్తుంది. మనకి బిగ్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. చాలా బాగుందండి. సిక్స్ నెంబర్ ఇది. ఇవన్నీ కూడా pure handloom Kanchi cotton blouse pieces అండి. ఇవన్నీ కూడా వన్ మీటర్ కటింగ్ అయ్యి ఉన్న పీసెస్ అండి. ఇవన్నీ కూడా సెవెన్ నెంబర్ అండి. ఇది మనకి చెక్స్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. చూడండి చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఎయిత్ నెంబర్ అండి. ఇది మనకి ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
నైన్ నెంబర్ అండి ఇది. చెక్స్ వస్తుందండి మనకి. బ్లౌజ్ మొత్తం కూడా మన గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది, టెంపుల్ బార్డర్. టెన్ నెంబర్ అండి, గ్రే కాంబినేషన్ అండి. మనకి బార్డర్ వచ్చేసి బ్లాక్ బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుందండి ఇది. మనకి బ్లాక్ శారీ తీసుకున్నాం అనుకో, బ్లాక్ శారీ కట్టుకుంటే దానికి బ్లౌజ్ ఇలాగ వేసుకున్నారనుకోండి డిఫరెంట్ లుక్ వస్తుంది. ఎందుకంటే మనకి శారీ కలర్ మనకి ఇక్కడ ఉంటుంది, మనకి గ్రే కాంబినేషన్ అనేది రెగ్యులర్గా డిఫరెంట్గా ఉన్న కలర్ కాంబినేషన్ అండి. మనకి అలాగా కలర్ కాంబినేషన్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. లేకపోతే చిన్నపిల్లలకి ఒక టూ మీటర్స్లో ఫ్రాక్ కుట్టించుకోవాలి, ఇలాగ ఒక టూ మీటర్స్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మన హ్యాండ్లూమ్ కాటన్ కాబట్టి మనం ఎంత వాష్ చేసినా ఇబ్బంది ఉండదండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ట్వెల్వ్ నెంబర్ అండి ఇది. ఇది కూడా చూడండి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం బిస్కెట్ కలర్ ఇది. థర్టీన్ నెంబర్ అండి. ఇది వచ్చేసి చెక్స్ వస్తుంది, చెక్స్ బుటీ వస్తుంది. మనకి బార్డర్ కూడా చూడండి టెంపుల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుందండి ఇది. లాస్ట్ కలర్ అండి ఫోర్టీన్ నెంబర్ ఇది. బిస్కెట్ కలర్ వస్తుంది, మనకి గ్రీన్ కలర్ బార్డర్ అనేది వస్తుంది. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి వన్ మీటర్ బ్లౌజ్ వచ్చేసి one fifty rupees plus shipping అండి.